ఈ విద్యా సంవత్సరం మొదటి స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్ ఇచ్చేసినటువంటి వలిగొండ ఉపాధ్యాయ మిత్రులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈనాటి సమావేశానికి సభాధ్యక్షులుగా మన మండల విద్యాధికారి గారు భాస్కర్ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అరూర్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు కాంప్లెక్స్ సమావేశానికి నాతో పాటు ఆర్పీలో వ్యవహరిస్తున్నటువంటి భిక్షమ్మయ్య సంజీవ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి సమావేశాన్ని అధ్యక్ష వారికి అప్పగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Okay, అందరికీ నమస్కారం. గౌరవ కాంప్లెక్స్ హెడ్ మిస్సెస్ విజయలక్ష్మి మేడం గారికి, ఆర్పీలకు, కాంప్లెక్స్లో పాల్గొంటున్నటువంటి మండలంలో ఉన్నటువంటి వివిధ పాఠశాల ఉపాధ్యాయులకు అందరూ కూడా స్వాగతం, నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందు సీన్ సార్ చెప్పినట్టు విద్యా సంవత్సరంలో మొదటి కాంప్లెక్స్ సమావేశాలు నిన్న ప్రారంభమైనాయి. నిన్న ఈరోజు కంప్లీట్ అవుతున్నాయి. కాబట్టి కాంప్లెక్స్ సమావేశంలో ఉన్నటువంటి ఎజెండా అంశాలన్నీ కూడా నిన్న చాలా చక్కగా టైం వరకు కూడా బాగా జరిగినాయి. ముఖ్యంగా లైబ్రరీకి సంబంధించినటువంటిది, దానికంటే ముందు FLN సంబంధించినటువంటి, తర్వాత మన పాఠశాలల స్థితి అవి కూడా వారి యొక్క పొజిషన్ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఎజెండా అంశాలకు మనము లాస్ట్ వరకు కూడా కొనసాగించాలని కోరుకుంటూ, దానికంటే ముందుగా మనం లాస్ట్ అకాడమిక్ ఇయర్ చాలా విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ఫస్ట్ నుండి 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు అన్నీ మన పాఠశాలలే. విద్యారంగంలో ఏ పాఠశాల అయినా ఏ విద్యార్థి అయినా ఒక మంచి పర్ఫార్మెన్స్ కనబరిస్తే మనం అందరూ కూడా గర్వంగా ఫీల్ కావాలి, మనకు వచ్చినట్టుగానే ఫీల్ కావాలి. అందులో భాగంగా 10వ తరగతిలో మంచి ఉత్తీర్ణత సాధించడం, దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీ అందరి సహకారం కూడా ఉన్నది. అందుకు ఒక మండల విద్యాధికారిగా మీకు అందరు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రిజల్ట్స్తో పాటు మనం జిల్లాలో కూడా మన మండలాన్ని ఏమాత్రం తీసిపోకుండా మంచి కాంపిటేటివ్ ప్లేస్లో ఉంచగలిగినాం. మార్కుల విషయంలో పులిగిల్ల 569 మనం 563 మండల్ ఫస్ట్ ప్లేసు, జిల్లాలో థర్డ్ ప్లేసు. అదేవిధంగా 539 38 కదా మేడం, 538 మార్కులు అరూరు పాఠశాలకు రావడం జరిగింది. అక్కడ మండల సెకండ్ ప్లేసు, జిల్లాలో టాప్ 10లో కూడా మనం ఉన్నాం. ఇంకా 500 ఎబో చాలా పాఠశాలకు వచ్చినాయి. ఈ స్థానిక పాఠశాలకు 526, తర్వాత ఇంకా కూడా వచ్చినాయి. మంచి రిజల్ట్స్ వచ్చినందుకు మనం అందరం కూడా కొంత తలెత్తుకొని మాట్లాడే విధంగా జిల్లాలో మాకు రివ్యూ జరిగినప్పుడు కావచ్చు ఇవన్నీ వచ్చినాయి. అది ఏదో ఒకరిద్దరు సాధిస్తే కాదు, మన అందరి సహకారము ఉన్నట్టుగా మనం భావించాలి. అందులో భాగంగానే అరూరు పాఠశాల విద్యార్థికి ట్రిపుల్ ఐటీలో కూడా సీట్ వచ్చింది. దాన్ని కూడా మనము ఈ కాంప్లెక్స్ సమావేశాల సందర్భంగా మేడం గారికి, ఆ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థి కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈసారి కలెక్టర్ గారు ఫస్ట్ ఎస్ఎస్సి స్పెషల్ క్లాసులు కావచ్చు, రిజల్ట్స్ సందర్భంగా కావచ్చు, సారీ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ సందర్భంగా చాలా సందర్భాల్లో మాకు మీటింగ్ పెట్టినప్పుడు, విజిట్ చేసినప్పుడు మంచి పర్ఫార్మెన్స్ కనబరిస్తే సైకిల్ ఇస్తా అని చెప్పాడు. ఒక 70 సైకిళ్ళు ఈసారి ఇస్తా అని చెప్పాడు. అట్లా టాప్లో 70 మంది ఉన్నటువంటి అలా జిల్లా పరిషత్ స్కూల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, కస్తూర్బాలు వేరు వేరు తీసుకొని వారి వారి కోటా ప్రకారంగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన మండలం నుండి పులిగిల్ల పాఠశాలకు ఒకటి, అరూరు పాఠశాలకు ఒకటి, సంగం పాఠశాలకు కూడా ఒకటి రావడం జరిగింది. నిన్న చెప్పడం మర్చిపోయాను నేను. అందుకు గాను అంటే ప్రతి కాంపిటీషన్లో మనం ఉన్న మన మండలం, అందుకు మేడం గారికి మిగతా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు కూడా మన కాంప్లెక్స్ సమావేశం సందర్భంగా వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అడ్మిషన్స్ కూడా నిన్న మనం మాట్లాడుకున్నాం. ప్రైమరీలో కొన్ని పాఠశాలలు తప్పిస్తే చాలా పాఠశాలలో మెరుగైన స్థితిలో మనం ఉన్నాం అడ్మిషన్స్ విషయంలో. అందుకు కృషి చేసినటువంటి ప్రతి ఉపాధ్యాయులకు నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అందరం కృషి చేసినాం, సరే ఎక్కువ తక్కువ కావచ్చు, ఫలితం అనేది అందరికీ సమానంగా ఉండదు, ఓసారి ఉండకపోవచ్చు కూడా. అంత మాత్రాన మనం నిరుత్సాహ చెందవలసిన అవసరం లేదు. కానీ మంచి పర్ఫార్మెన్స్, మంచి ఫలితం వచ్చినటువంటి వాళ్ళను అభినందించవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా బాగా స్ట్రెంత్ పెంచుకున్నటువంటి మన మొగిలిపాక స్కూల్ను ఎందుకు చెప్పుకోవాలంటే అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి స్ట్రెంత్ని ఈరోజు 30 మంది దాకా తీసుకురావడంలో ఒక సంవత్సర కాలము కృషి, సంవత్సర కాలము ఓపిక ఇవన్నీ కూడా ఉన్నాయి. అట్లా మిగతా పాఠశాలలు కూడా, మిగతా పాఠశాలలు నిన్ననే చెప్పాను నేను, ఎల్బేర్తి అర్జునవాడ స్కూల్ కావచ్చు, లేదా బూర్లగడ్డ స్కూల్ కావచ్చు, లేదా మిగతా ఎల్బెర్తి ప్రైమరీ స్కూల్ కూడా అది బాగానే పెరిగింది. ఫస్ట్లో నేను ఒకసారి విజిట్ పోయినప్పుడు పెద్దగా ఏం లేకుండే, కానీ తర్వాత నిన్న సారు మట్టయ్య సార్ గారు చెప్పారు, అక్కడ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఏముంది. ఇంకా చాలా పాఠశాలలు కూడా, జాలు కాలువ కూడా దాదాపు ఏకంగా 25 మంది అడిషనల్గానే వచ్చినట్టు నాకున్నటువంటి రిపోర్టు, ఇంకా కూడా కావచ్చు. గొల్లెపల్లి పాఠశాల కావచ్చు, తర్వాత మిగతా కాంప్లెక్స్ సంబంధించినటువంటి ఎక్కడైనా 1-2 తప్పిస్తే దాదాపు మెరుగైన స్థితిలో హై స్కూల్స్ కంటే కూడా ప్రైమరీ స్కూల్స్లో మంచి స్ట్రెంత్ పెరిగింది. మనము ఎదుర్లగూడెం కావచ్చు, తర్వాత మిగతా పాఠశాల పేర్లు అన్నీ నేను చెప్పలేకపోవచ్చు, కానీ అన్నిట్లో కూడా మెరుగైన ఉంది. హై స్కూల్స్లో కొన్ని పాఠశాలలో ఎక్కువ అడ్మిషన్స్ వచ్చినాయి. అందులో భాగంగా అరూరు పాఠశాల కూడా గణనీయంగా వలిగొండ హై స్కూల్స్ తర్వాత ఎక్కువ అడ్మిషన్స్ వచ్చినాయంటే అరూరే. నేనుగా ఫీల్ అయ్యిందంటే పర్సంటేజ్ పరంగా తీసినప్పుడు వలిగొండ కంటే కూడా అరూరే స్థితిలో ఉంది. మాకు ఫీడింగ్ విలేజ్ వాస్తవాన్ని కూడా ఒప్పుకోవాలి మనం, ఎందుకంటే మాకు ఫీడింగ్ విలేజ్ ఎక్కువ ఉంటాయి. నా టార్గెట్ 100+ అనుకున్నాను నేను, కానీ ఒక 70, 68, 65 ఆ ప్రాంతాన్ని 70 వరకు వచ్చినాయి. కానీ మేడంకు పాఠశాలకు 54 అడ్మిషన్స్, 60 వరకు వచ్చినాయంటే వెరీ అప్రిషియేషనే. కాబట్టి మంచి మంచి అడ్మిషన్స్ వచ్చినటువంటి స్థితి. కాబట్టి మనం ఆ విధంగా అంటే మిగతా వాళ్ళు పని చేయలేదని కాదు, కానీ మనం పనిచేసి దాని ఫలితాన్ని కూడా విద్యార్థుల స్థాయికి తీసుకొని పోవాలి. అట్లా ప్రాథమిక పాఠశాలలు అన్నీ కూడా బాగా మెరుగైన స్థితిలో ఉన్నాయి. మనము బాగా పనిచేసుకున్నాం, ఎవరికి వాళ్ళుగా దాన్ని ఏమంటారు, బడిబాట ముందు నుండి DO గారు ఇచ్చినటువంటి సూచనలు మేరకు కావచ్చు, ఎవరికి వాళ్ళుగా సమ్మర్లో కూడా తిరిగినా మనం అంటే పాఠశాలను రక్షించుకోవాలి, విద్యార్థుల సంఖ్యను పెంచుకోవాలి, మనం కూడా ముందుండాలి అనేటువంటి ఆలోచనతోటి మనకు ఉన్నది. అరూరు బీసీ కాలనీ స్ట్రెంత్ కూడా బాగా పెరిగింది. నేను మొన్న విజిట్ చేశాను, అప్పటికిప్పటికి కూడా పెరిగినట్టు నాకున్నటువంటి సమాచారము. మిగతా అన్నీ కూడా సరే పేర్లు అందరి ఎవరి ఏందనే స్థితి మీరు చెప్పేటప్పుడు చెప్తారు అందరికీ. అందుకు గాను నేను వలిగొండ లోకల్ 2 పాఠశాలలు బీసీ కాలనీ బాగా గణనీయంగా పెరిగింది. ఆడ కొంత అకామిడేషన్ మనకు ఇబ్బంది ఉన్నా అది పెరిగింది. తర్వాత లోకల్ పిఎస్ కూడా బాగానే పెరిగినాయి. స్టార్టింగ్లో కొంత స్టాగ్నేషన్ ఉన్నా కానీ తర్వాత పెరిగింది. ఎక్కడ కూడా మనకు మెరుగైన స్థితిలో ఉన్నాం. అది అందరి యొక్క కృషి అని ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైన మీకు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సరే పెంచుకోవడము ఒక ఎత్తు అయితే దాన్ని వాళ్ళకు ఏ ఆశతోనైతే ముఖ్యంగా ప్రైవేటు పాఠశాల నుండి ప్రాథమిక పాఠశాలకు వచ్చిరంటే ఎక్కువ ప్రైవేటు వాళ్ళే ఉంటారు, ప్రైవేట్ పాఠశాలకి వచ్చినటువంటి వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఆ మేరకు మనము ఎడ్యుకేషన్ ఇవ్వాలి. తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారో, ఏ తల్లిదండ్రులైనా ఎవరైనా మనతో మనం కూడా మన పిల్లవాళ్లకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని కోరుకుంటారు. కాబట్టి ఆ మేరకు మనం కృషి చేయాల్సినటువంటి బాధ్యత మన మీద కూడా ఉంది. కాబట్టి ఒక మన మీద బాధ్యత ఒక రకంగా భయం కూడా అవుతుంది. జనరల్గా స్ట్రెంత్ మంచి మన మీద నమ్మకంతో ఒక టాలెంట్ పిల్లవాళ్ళు పేరెంట్స్ పంపిరంటే వాళ్ళకు ఆ మేరకు ఫుల్ఫిల్ చేయకపోతే నిరంతరం ప్రశ్నిస్తూ ఉంటారు. ఇంకా విలేజ్లలో ఊర్లలో ఎక్కువగా మనం రోజు అవుపిస్తూ ఉంటాం. కాబట్టి మనం ఆ మేరకు వాళ్ళకు ఫుల్ఫిల్ చేస్తే నెక్స్ట్ ఇంకా ఎక్కువ అచీవ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన మీద బాధ్యత ఎక్కువ పెరిగింది, ఎక్కువ గతంలో కంటే ఎక్కువ కష్టపడాలి. ఒక wave not only Valigonda mandal, టోటల్గా స్టేట్ వైడ్గానే ఒక వేవ్ అయితే కొంత ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య పెరుగుతుంది, మంచి ఎడ్యుకేషన్ ఉంది, వసతులు పెంచుకుంటున్నారు, ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు అనేటువంటి ఒక ట్రెండ్ అయితే క్రియేట్ అయింది. దాన్ని నిలుపుకోవాలి, ఇంకా మనం ఎక్కువ పని చేయాలి. తల్లిదండ్రులు ఈ ఆశలు అయితే మన మీద పెట్టుకున్నారో వమ్ము చేయకుండా శక్తి మేరకు పనిచేయాలని నేను మరీ మరీ కోరుకుంటూ, సరే మానిటరింగ్ అనేది ఒక భాగము, మానిటరింగ్ ఉంటేనే చేస్తామనేటువంటిది కరెక్ట్ కాదు. ఎవరైనా ఒక కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ అయినా ఎంఈఓ అయినా మొత్తం అకాడమిక్ ఇయర్లో 2 సార్లు 3 సార్లు కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి అది ఫీల్డ్ మీద వేరు, మనము ఎవరో వస్తారో ఎవరో చేస్తారని కాకుండా మనకు మనకు నిబద్ధత ఉండాలి, మనకు కమిట్మెంట్ ఉండాలి, మనం చేయాలనే ఆలోచన ఉండాలి. మన మీద మీ మీద నమ్మకంతో ఎంఈఓని చూసో ఇంకేదో కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ని చూసో పిల్లల్ని పంపించారు పేరెంట్స్. మీ మీద నమ్మకంతో ఎక్కడైతే టీచరు ఒక సిస్టమేటిక్గా ఉంటారో వాళ్ళ మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది, పాజిటివ్ వే ఉంటుంది, పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ అప్పుడు నిజానికి ఎలివెడితి సరౌండింగ్, ఎలివెడితి హరిజనవాడ కావచ్చు, హరిజన లోకల్ పాఠశాల కావచ్చు, మొయిల్పాక, అక్కడ ఉన్న ఎలివెడితిలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఎక్కువ వచ్చినారు అంతే కదా మేడం. మొత్తం ప్రైవేట్ పాఠశాల కాల్ చేశారు. ఆ ప్రైవేట్ పాఠశాలలో పెట్టినాడు కూడా మా స్టూడెంటే. అయితే అక్కడికి వెళ్ళి వచ్చారు ఎక్కువ శాతం. మొయిల్పాక ఉన్న వాళ్ళు అంతా వాళ్ళే, అర్జనవాడకు వచ్చినటువంటి కూడా వాళ్ళే, వాళ్ళు కూడా బాగా కృషి చేశారు. వాస్తవానికి ఆడ పోయినసారి 6-7 కంటే ఎక్కువ ఉండకపోయేది. మేడంను ఎక్కడ వీలే దగ్గర డిప్యుటేషన్ వర్క్ అడ్జస్ట్మెంట్ ఇచ్చినాం. ఈసారి నేను మేడం ఖచ్చితంగా తీసి వేరే దగ్గర వేద్దామని ఆలోచన, ఎక్కడికి లేదా నేను తీద్దాం అనుకున్నా అక్కడే స్ట్రెంత్ పెరిగింది.
అక్కడే
ఇప్పుడు నాకు వచ్చిన సమస్య ఇప్పుడు ఒక 2 పాఠశాలలకు మొయిలుపాక అయితే 50 మంది పేరెంట్స్ సమావేశంలో నేను పోయి హామీ ఇచ్చిన, మీ నుండి ఏమై ఉంటుందని ఒక టీచర్ని ఇస్తా అని చెప్పిన. ఇప్పుడు వాళ్ళు వచ్చి గల్ల పట్టుకుంటారు మమ్మల్ని, ఎమ్మెల్యే దగ్గరకు వస్తారు, మా దగ్గరకు వస్తారు. అంటే పెరగడం నేను చాలా సంతోషిస్తున్నాను. అంత మాత్రాన్ని కొంచెం ఇబ్బంది అయితే కావచ్చు. అంతిమంగా ఇవాళ కాకుండా రేపు మనకు రెగ్యులర్ పోస్టులు వస్తాయి. కానీ ఒక పాఠశాలను నిలబెట్టుకోవడంలో నేనైతే పాఠశాల మూసివేతకు 100% వ్యతిరేకం. పాఠశాలను నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి.
కాబట్టి మనం అందుకు స్ట్రెంత్ పెరిగినందుకు సంతోషిస్తున్నాం.
వస్తున్నాం నేను.
కొంచెం టెంపరీగా ఇబ్బంది అయితే కావచ్చు, కానీ నెక్స్ట్ రేపు ట్రాన్స్ఫర్లో లేదా ఇంకో రకంగానో మనకు కొత్త పోస్టులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అట్లా మనము బాగా కృషి చేసినారు. కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. దయచేసి మనకు టైం పంక్చువాలిటీ ఒకటి పాటించాలి. నేను విజిట్ చేసిన కాడికైతే దాదాపు అందరు కూడా సరే 1 or 2 minutes ఇటైతే కావచ్చు, కానీ టైం పంక్చువాలిటీ మన దగ్గర టైం పంక్చువాలిటీ ఉన్నది, పనిచేస్తున్నారు. ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ కాంప్లైంట్స్ కూడా పెద్దగా 1-2 తప్ప పెద్దగా వచ్చే పరిస్థితి ఏం లేదు. కాబట్టి ఇంకా మనం కొంచెం పాఠశాలకు నేను పదే పదే చెప్పేది ఏంటంటే, మనం ఉపాధ్యాయులుగా మార్నింగు పేరెంటు పిల్లల్ని పాఠశాలకు తోలిపోయడానికి వచ్చినప్పుడు మనం అవపడాలి, కొంచెం ముందు ఉండాలి. అట్లా అవపడితే ఒక ధైర్యం ఉంటుంది, అరే మా పిల్లవాడు వచ్చారుగా సార్ వచ్చిండు కదా అని చాలా పాజిటివ్ వే పోతుంది మనం అనుకుంటాం. కానీ సాయంత్రము పిల్లవాళ్ళని పంపినాక మనం పోయే పరిస్థితి ఉండాలి. ప్రైమరీ స్కూల్లో దాదాపు అట్నే ఉంటుంది, ఎందుకంటే అన్నీ మనమే చేసుకోవాలి కాబట్టి పిల్లల్ని పంపించినాకనే పోతాం. కాబట్టి అట్లా కొంచెం ఇంకా కొద్దిగా టైం ఫంక్షనాలిటీ ఒకటి పాటించండి, కమిట్మెంట్తోని పనిచేయండి. పేరెంట్స్ మన మీద నమ్మకంతో మన దగ్గర పంపి వాళ్ళ భవిష్యత్తు మన చేతిలో ఉంది. మనం ఏం నేర్పుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్, ఎలాంటి వాల్యూస్ కూడా నేర్పుతున్నాం అనేది ఇంపార్టెంట్. అదే మీవోగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేయట్లేదు, విజ్ఞప్తి చేస్తున్నా. చాలా గర్వంగా ఫీల్ అయ్యేది DO గతం కూడా చెప్పిన, మన దగ్గర ఏదో ఎంఈఓ పోతేనే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ పోతేనే పనిచేస్తారు దాన్ని బట్టే పోతారు అనేటువంటిది ఏం లేదు. చాలా కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నారు, బాగా కోఆపరేట్ కూడా చేస్తున్నారు. చిన్న చిన్న వెనుక ముందు అయినా మనము మ్యాక్సిమంగా ఈసారి ఇన్ టైంలో బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకోగలిగినాం, ఇన్ టైంలో యూనిఫామ్ కూడా చేయగలిగినాం, కొంచెం ఇబ్బందులు ఉన్నా. కాబట్టి అలాంటివి అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా కొంత వెనక ముందు అయినా మీరు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. ఇదే విధమైనటువంటి సహకారం కూడా ఉంటేనే కలిసి పనిచేసుకుంటేనే ముందుకు పోతాం. కాబట్టి మన మండలాన్ని ముందు వరుసలో ఉంచడానికి ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఇదే విధంగా కొనసాగించాలని మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి 24-25 విద్యా సంవత్సరాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని 25-26 విద్యా సంవత్సరం ఒక ఆశాజనకంగా ప్రారంభం కావడానికి సహకరించినటువంటి మీకు అందరు కూడా నేను మరొకసారి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.